మరో బ్రేకింగ్ చూస్తున్నాం. తిరుపతి తొక్కిసలాట ఘటనలో గాయపడి కోలుకున్న మరో ఇరవై ఎనిమిది భక్తులకు టీటీడీ అధికారులు దర్శనం చేయించారు. టీటీడీ చైర్మన్ ఆదేశాల మేరకు క్షతగాత్రులకు అధికారులు ప్రత్యేక దర్శనం కల్పించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ప్రభుత్వం, టీటీడీ బోర్డు అధికారులు తమకు చాలా జాగ్రత్తగా దగ్గరుండి స్వామివారి దర్శనం కల్పించారన్నారు భక్తులు. మెరుగైన వైద్య సేవలను అందించి తిరిగి తమ సొంతూళ్లకు వెళ్లేందుకు ఏర్పాట్లు చేసినందుకు సీఎం చంద్రబాబుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
వైకుంఠ దర్శనం కోసం టికెట్ల కోసం లైన్లో ఉన్నామండి. ఏదో యాచోచితంగా ఆ తొక్కిసలాట జరగడం వల్ల బాగా డ్యామేజ్ అయిపోయామండి బాగాను. దానికేమో మాకు వెంటనే ప్రభుత్వం వారు కానీ అందరూ కూడా వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేసి అన్నీ చాలా బాగా చూసుకున్నారండి. ఇప్పుడు కూడా వైకుంఠ దర్శనాన్ని కూడా నీట్గా తీసుకొచ్చి దర్శనం దేవస్థానానికి తీసుకొచ్చి దర్శనం చేయించి మళ్ళీ మన యథాస్థితిగా మమ్మల్ని ఎక్కడికైతే దేబెట్టాలో అక్కడ దేబెడుతున్నారండి. దీనికి మేము ప్రభుత్వం వారికి, దేవస్థానం వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం.
తిరుపతి తొక్కిసలాట ఘటనలో గాయపడి కోలుకున్న మరో ఇరవై ఎనిమిది భక్తులకు టీటీడీ అధికారులు దర్శనం చేయించారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ వర్మ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ వర్మ, ఇప్పటికే ఈ దుర్ఘటనలో మరణించినటువంటి కుటుంబాలకు మంత్రులు పరామర్శలు అందించారు. అదేవిధంగా దీంట్లో క్షతగాత్రులకు ప్రత్యేక దర్శనం కల్పించారు. ఏంటి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి వర్మ?
వైకుంఠ ద్వార దర్శనం కోసం వచ్చి తిరుపతి కౌంటర్ల దగ్గర తొక్కిసలాటలో గాయపడ్డ వాళ్ళందరికీ కూడా ప్రత్యేక దర్శనం టీటీడీ కల్పిస్తోంది. ఇందులో భాగంగా నిన్న వైకుంఠ ఏకాదశి సందర్భంగా యాభై రెండు మందికి ప్రత్యేక వైకుంఠ ద్వార దర్శనం చేయించారు. వాళ్ళందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఉంది. అలాగే నిన్న రాత్రి మిగిలిన చికిత్స పొందుతున్న మరో ఎనిమిది మంది కూడా ఆసుపత్రిలో ఉన్నారు. వాళ్ళ దగ్గర కూడా నిన్న రాత్రి టీటీడీ బోర్డు మెంబర్లు వెళ్లి వాళ్ళకు కూడా తీవ్రంగా గాయపడిన వాళ్ళకి ఐదు లక్షలు, స్వల్పంగా గాయన గాయాలైన వాళ్ళకి రెండు లక్షలు పరిహారం కూడా స్వయంగా బోర్డు సభ్యులు అక్కడ వెళ్ళి అందించడం జరిగింది. అలాగే వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులకి కూడా ఈ రోజు మళ్ళీ మిగిలిన నిన్న దర్శనం చేసుకొని చికిత్స పొందుతున్న మిగిలిన వాళ్ళకి ఈ రోజు ఉదయం మళ్ళీ కూడా ప్రత్యేక వైకుంఠ ద్వారా దర్శన భాగ్యం వాళ్ళందరికీ కూడా కల్పించడం జరిగింది. వాళ్ళంతా కూడా ఈ రోజు దర్శనం అనంతరం టీటీడీకి, చైర్మన్ కు, పాలక మండలికి అధికారులు కృతజ్ఞతలు తెలియజేశారు. తమకు ఈ విధంగా దర్శన భాగ్యం దొరుకుతుందో దొరకదో, ఆ తొక్కిసలాటలో చాలా తీవ్ర మనోవేదనకు గురయ్యామని, అయితే టీటీడీ తమకు మంచి దర్శన భాగ్యం కల్పించడం పైన వాళ్ళంతా కూడా సంతోషం వ్యక్తం చేశారు. అలాగే ప్రభుత్వం కూడా ఈ గాయపడ్డ వాళ్ళందరినీ కూడా బస్సుల ద్వారా, ఇతర ప్రైవేటు వాహనాల ద్వారా వాళ్ళందరినీ ఉచితంగా వాళ్ళ స్వస్థలానికి కూడా కలెక్టర్ వెంకటేశ్వర దగ్గరుండి కూడా పంపిస్తున్నారు. ఇప్పటికే ఆరు మంది ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ కూడా చెరో ఇరవై ఐదు లక్షలు వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇచ్చేందుకు కూడా టీటీడీ తీర్మానించిన పరిస్థితి అయితే ఉంది. ఈ మేరకు దానికి ప్రత్యేక కమిటీ వేశారు. ఏదైతే ఆ ప్రాంతాల్లో ఉన్న బోర్డు సభ్యులతో పాటు అక్కడ ఉన్న మంత్రులు, అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు వెళ్ళి వాళ్ళ వాళ్ళ ఇళ్లకు వెళ్ళి, అంటే ఈ రోజు నుంచి వాళ్ళ ఇళ్లకు వెళ్ళి స్వయంగా వాళ్ళే ఆ ఇరవై ఐదు లక్షల పరిహారం ఆ కుటుంబ సభ్యులకు అందిస్తున్నారు. అది ఇవాళ నుంచే ప్రారంభమైన పరిస్థితి అయితే ఉంది. ఇవాళ విశాఖ జిల్లాలో కానీ ఇతర జిల్లాలో ఎక్కడైతే బాధితులు మృతులు ఉన్నారో వాళ్ళ ఇళ్లకు వెళ్ళి అందిస్తున్నారు. అలాగే గాయపడ్డ వాళ్లకు నిన్న ఏదైతే చాలా మంది భక్తులకు దర్శనం కల్పించారు, అలాగే మిగిలిన వారికి కూడా ఈ రోజు దర్శన భాగ్యం కల్పించిన పరిస్థితి అయితే ఉంది. దీంతో భక్తులు సంతోషం వ్యక్తం చేసిన పరిస్థితి.
Right Varun,
Pavan.
right, thank you.